ఈ కాయల్లో నుంచి వచ్చే ఈ దూదితో దీపాలు వెలిగిస్తే కార్తీక మాసంలో ఎంతో పుణ్యం అంట.
ఏమంటే చాలా సంవత్సరాల నుంచి ఉన్నా కదా, ఏమనలేరు గట్టిగా, దానివల్ల కొంచెం అలా జరిగిపోతుందని పనే చేస్తా.
చేయొద్దని
నీకెన్నిసార్లు చెప్పాలి అనిత అంటాడు. అట్లాంటివి ఏమన్నా తెస్తే గన నేను ఎక్కడ పెడతానో అక్కడే పెట్టు, అట్లే ఉన్ని అంటాడు. మనకే
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఇలా ఉన్నాము. పొద్దున్నుంచి ఒకటే వాన, ఇప్పుడు కొంచెం అట్లా ఎల్దరిచ్చింది. కానీ ఈ రోజంతా ఉంది అంట వాన కువైట్లో, ఇండియాలో ఏమో తెలియదు కానీ ఇప్పుడు కొంచెం ఎల్దరిచ్చింది అనమాట, పూర్తిగా కాదు. అక్కడ చూడండి, దుర్గా చేతిలో ఉండే ఆ మ్యాట్ కోసం ఇప్పుడు దాకా కొట్లాట జరిగిందనమాట మా ఇంట్లో. మా అంటే దుర్గా, మా అక్క, నేను ఓన్లీ ఆర్గ్యుమెంట్స్ మాత్రమే, కొట్లాట అంటే కొట్టుకున్నామని కాదు. ఎందుకు అంటే మీకే తెలుసని మా అక్క కాదు మాకు తెలియదని మేము అనమాట. తెలియదని చెప్పదా? ఎక్కడో పెట్టారంటుంది, మేము తినేలేదు. వెతికితే కదా తెలుస్తుంది. ఒకవేళ వెతికితే వెతికిన తర్వాత చెప్పాలా, వెతికిన తర్వాత చెప్పాలి కదా ఏదైనా కనపడలేదు అని.
చూసింది
వెతక్క ముందే నాకు తెలీదు, కనపడలేదు, ఎక్కడుందో ఏమో అన్నీ అప్పుడే చెప్పేస్తే ఎట్లా చెప్పండి.
ఆ రోజు సామాన్లు తీయడానికి అక్కే తీసింది. ఇది ఇది అక్క పట్టుకోవడానికి తీసాను.
మళ్ళీ నాకు తెలియదంటే అప్పుడు ఎవరు?
ఆ.
చెండుమల్లి పూలైతే పూలు కాసేసినాయి. వాన పడింది కదా, లోపల కైమా ఏమన్నా తడిసిందేమో చూద్దాం రండి. గుడారం ఏమన్నా తడిసిపోయిందా ఏమి అనేది. కొత్తగా ఉంది, అద్దాలన్నీ మిల్లమిల్ల తుడిచామన్నమాట నేను దుర్గా. ఇప్పుడు వాన పడి మొత్తం అంతా గలీజ్ అయిపోయినాయి. ఇంకా రోజు మా బాబా వాళ్ళు మధ్యాహ్నం వచ్చి టీ పెట్టుకొని ఇక్కడ కూర్చొని టీవీ పెట్టుకొని చూడండి తాగుతారనమాట.
ఇదా ఎంత
అదేమ్మో ఇది ఎత్తుకొని వచ్చాడనమాట మా బాబా.
తర్వాత
ఇది స్మెల్ వస్తుంది, ఆన్ చేస్తే మనిషి ఇలా ఇలా పాస్ అవుతే అప్పుడు అది స్మెల్ అనేది వస్తుందనమాట. అందులో నుంచి ఒక స్టీమ్ లాగా బయటకు వచ్చి స్మెల్ అయితే రెడీ అవుతుంది.
అది ఎక్కడ పెట్టాక తీసి
నేను పెట్టనమ్మో, ఇది మా బాబా తీసుకొని వచ్చి పెట్టాడు.
పెట్ట
దానివల్ల నాకు ఎన్ని తిట్లో తెలుసా, ఎక్కువ తిట్లు కూడా తిన్నా. చేయొద్దని పనే చేస్తా, నీకెన్నిసార్లు చెప్పాలి అనిత అంటాడు. అట్లాంటివి ఏమన్నా తెస్తే కన్నా నేను ఎక్కడ పెడతానో అక్కడే పెట్టు, అట్లే ఉన్ని అంటాడు. చేతులు నవ్వలో అవి గలీజ్గా కనపడితే మనం ఊరికే ఉండము, అవి తీసి ఇంకో చాట పెడతా.
మనకి
నీకు ఎన్నిసార్లు చెప్పాలో, నాకు చూస్తానే కనపడాలా, నువ్వు అట్లా తీసి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే మళ్ళీ నాకు కనపడవు, అప్పుడు నేను ఎట్లా అని వాడు నా మీద అట్లా ఉంటుంది.
వారానికి చాలా సంవత్సరాల నుంచి ఉన్నా కదా, ఏమనలేరు గట్టిగా, దానివల్ల కొంచెం అలా
ఏమంటే
మధ్యాహ్నం ఇంటికి వస్తావు కదా, మళ్ళీ మధ్యాహ్నం వస్తారు కదా ఇక్కడికి, అప్పుడు చెప్పు పైన ఎక్కడైనా ఎడతానో చూడనని చెప్పు.
జరిగిపోతుందిలేండి.
ఎందుకంటే మేము నడుస్తాం కదా.
అదేమ్మా దాన్ని ఇట్లా పనబెట్టద్దంట, అది వాడు నిలబెట్టినాడు కదా, నిలబెట్టినట్టే ఉండాలంట.
మేమేం కొండ పెట్టము, మాకేం పని,
పనబెడితే దాంట్లో ఆయిల్ ఉంటుందండి, ఆయిల్ లాగా ఉంటుంది, అదంతా బయటకు వచ్చేస్తుంది.
మేము కొండ పెట్టాం కానీ ఇక్కడ ఛార్జింగ్ కదా.
అందుకు ఛార్జింగ్ అది అక్కడ పెట్టకూడదు దుర్గా, ఆ మూల పెట్టాలి, ఆ మూల కానీ ఆ మూల కానీ మూలలు పెట్టాలి.
ఆ, ఆ, చెప్పినాడు తీసి అంటారు కదా, నువ్వు చెప్పేసి ఇట్టు ఒకవేళ మళ్ళీ అన్న పిలితే టీ తాగినప్పుడు
పెద్దోడికి చెప్పండి మే, పెద్దోడు పెడతాడు.
ఆడేం పెడతాడులే.
టైం ఎంత దుర్గా చూడండి, టైము పదకొండు ఏడు నిమిషాలు అవుతుంది. ఇదిగోండి పదకొండు ఏడు నిమిషాలు అయింది. ఇప్పుడు వచ్చినాము. వాన పడుతుంది కదా చూడు, రా నిన్న దిండ్లు పెడితే మొత్తం తీసేసి ఎట్లా వేసేసినారా మళ్ళా.
నేను చెప్పేది ఏంటి?
ఈరోజు సాయంత్రం దువాని ఉంది. మా బాబా చెప్పిన తర్వాత అప్పుడు అప్పుడు పెట్టాలన్నమాట, ఏం కావాలా ఏం వద్దు అని. నీళ్ళు అట్లా తుడిచి
పడతావా?
నీళ్ళ ఎందుకులే మళ్ళీ వాన వచ్చేట. ఇప్పుడు ఉంది అంటున్నారు వాన, తెలియదు నాకు పడుతుందో పడదో. ఇప్పుడేమో కొంచెం ఎలదరిచ్చింది కదా. ఆ ఇల్లు చూస్తే మీరు ఎన్ని ఇప్పటికి నా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో అన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు ఆ ఇల్లు. ఇంకా అవలా అంటే నేను సంవత్సరాలు కాదు కానీ ఒక సంవత్సరం పైన, ఇది రెండో సంవత్సరం అనమాట, ఇంకా పూర్తి అవలా. కానీ ఆ ఇల్లు కట్టలా రీమోడల్ చేస్తున్నారు అంతే. కట్టిన ఇల్లునే మళ్ళీ పగలగొట్టి అంతా రీమోడల్ చేసుకుంటున్నారు. దానికి రెండేళ్ళు టైం పట్టింది. చెట్లు అప్పుడప్పుడు ఇట్లాంటివన్నీ చూస్తూ ఉండాలి. చలి పెడుతుంది, చలిస్తుంది కదా దుర్గా, వాన పడింది కదా దానివల్లనే ఎంత. చూడండి చెండుమల్లె నారు. మాకు కొంచెం వాన ఎక్కువ పడితే కన్నా అది అట్లా నిలబడిపోతాయి నీళ్ళు. ఇది ఒకటి ఇబ్బంది, ఏడ నడవడానికి కూడా ఉండదు. షరీఫ్ అన్న అంటే ఇవన్నీ చెట్లు వేసేవాడు అనమాట. ఏదో ఒక చెట్లు, ఏదో ఒకటి వంకాయలో బెండకాయలో టమాటాలో ఏదో ఒకటి వేస్తారు. ఇంకా వచ్చేవాళ్ళు వేస్తారో లేదో కూడా తెలియదు అనమాట చెట్లు అయితే. ఏదైనా పాతగా ఉండేవాళ్ళు వాళ్ళ పనులు అయితే వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటారు, ఒకరు చెప్పాల్సిన అవసరం ఉండదు. కొత్తగా వచ్చే వాళ్ళకు ఏమవుతుందంటే ఆ ఏముందిలే మాకు తెలియదు కదా అనేటట్టుగా ఉంటారు. చూడాలి కొత్తగా ఎవరు వస్తారో, ఆ వాళ్ళు ఇవన్నీ చేస్తారో లేదో, లేకుంటే వాళ్ళే చెప్పి చేయించుకుంటారో, అలా ఉంటాయి. వెళ్ళిపోదాం రండి. బా ఎండ వస్తుంది, అబ్బా సెగ తగులుతుంది, ఎండ వస్తుంది.
ఉంటా
చల్లో కూడా కొంచెం సెల కదా ఉంటుంది. ఆ టేబుల్ అవి కూడా ఎత్తుకొచ్చి పెట్టేసుకుంటే బాగుండేమో.
అడుగమ్మ అక్కడ అడిగారు వెళ్ళాను.
లేకంటే సాయంత్రం నేను ఎతకరాలేదు,
వదిలేరా తెచ్చేస్తాను.
వెళ్ళొస్తా, బాయ్. ఇక్కడ కాయలు కాసినాయి చూడండి. అంటే పోయినసారి కాసినట్టుగా ఇలా కానీ ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఈ మాదిరి ఉన్నాయి. ఇడొకటి ఇక్కడొకటి, అంతా ఒక నాలుగైదు కాయలు ఉన్నాయి. ఇవి పెద్ద ఏ లోపల ఎంతనో తెలీదు.
చూడు,
జిల్లేడు కాయలు చూడండి ఎంత పెద్ద కాయ,
కాయ కాదు ఇడుతుంది ఆకు.
ఇడిగిపోయింది. ఆకు కాదు మీది, జిల్లేడు కాయే. ఇందులో నుంచి దూది వస్తుంది. జిల్లేడు దూదితో ఇది తెల్ల జిల్లేడండి. ఎంత పెద్ద చెట్టు ఉందో చూడండి. తెల్ల జిల్లేడు చెట్టు చెట్టులో నుంచి వచ్చే ఈ దూదితో దీపాలు వెలిగిస్తే కార్తీక మాసంలో ఎంతో పుణ్యమంట. నేను కూడా ఎవరో చెప్తా అంటే విన్నాను. ఈ చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కొన్ని చీడ పీడలు ఉంటాయి కదా, అట్లాంటివి కూడా వదిలిస్తారంట. వీటి వేర్లు ఉంటాయి కదా, వాటితో ఇవి కొంచెం తంత్రాలు మంత్రాలు ఉంటాయి చూడండి, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. అలానే దానికి నిత్యం పూజలు చేస్తే ఆ ఇంట్లో కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో కూడా ఉంటారంట. నా దగ్గర రెండు చెట్లు ఉన్నాయి మా కోయిట్ ఇంట్లో. ఆకులు చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయి. ఎవరైనా ఈ ఆకుల్లో భోజనం చేశారా ఎప్పుడైనా? చెప్పండి నాకు చేస్తుంటే. మేమైతే చేసాము, నేను మా పెద్దక్క అయితే జిల్లేడు ఆకుల్లో కూడా భోజనం అయితే చేసాం. కానీ ఇట్లాంటి తెల్ల జిల్లేడు కాదు, మామూలు నార్మల్ జిల్లేడు ఉంటుంది కదా, అందులో అయితే బొగ్గులు ఇంకా అవసరం లేదేమో. తెల్ల జిల్లేడు ఆకులు కాకుండా మామూలు నార్మల్ జిల్లేడు చెట్లు ఉంటాయి కదా, అందులో అయితే మేమైతే భోజనం చేసామన్నమాట. మీరు ఎవరైనా చేశారా? చేసుంటే చెప్పండి నాకు, ఓకేనా? వచ్చేసాం మాట్లాడుకుంటా ఇంట్లోకి. బాయ్. మన ఛానల్ చూస్తున్నారు కదా, చూస్తున్నారని అనుకుంటా. చూస్తే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్.